అందరికీ నమస్తే నుల్లా, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారులే. కులం కులం ముచ్చట్లతోటి మళ్ళీ వచ్చేసిన నేనైతే ఎలా డెడ్ లైన్ చూసేద్దాం పరి.
ఆటో వాళ్లకు రామన్న బీమా, బతుకు మీద ఇచ్చిండు ధీమా. ఇంగ్లీష్ రాకున్నా సీఎంని అయినా రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నా, ఎక్కడ ఏం మాట్లాడాలో తెలియదు అనుకుంటున్నారు జనము. రేవంత్ రెడ్డిని తరిమిన ఉస్మానియా విద్యార్థులు, ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్కు సుక్కలు చూపించిన ఓయూ క్యాంపస్. పోలీస్ స్టేషన్ మెట్లెక్కిన గురుకుల విద్యార్థులు, సరైన భోజనము, కనీస వసతులు లేవని ఆవేదన. తెలంగాణ మీద మల్లోసారి అక్కసు వెళ్ళగక్కుతున్న చంద్రాలు సారు, కృష్ణానది మీద తెలంగాణ కడుతున్న ప్రాజెక్టులను ఆపాలని కేంద్రానికి లేఖ.
నిజంగానే చెయ్యి పార్టీ అధికారం వచ్చిన సంధి ఇక ఆటో అన్నలకు బతికే ఆగమయ్యింది పో. అవును కదనుల్లా, మీరే చెప్పుర్రి. పాపం వాళ్ళకి గిరాకీ లేదు, వాళ్ళని పట్టించుకునుడు లేదు. ఎంతో మంది రోడ్డు మీద పడ్డారు, బలిమీటికి పానాలు కూడా తీసుకునుడు చూస్తున్నాం. ఆటో అన్నలకు బీఆర్ఎస్ పార్టీ మొదటి సంధి హిమ్మతిస్తూనే ఉన్నది. ఇక సిరిసిల్లలా మన రామన్న ఆటో అన్నలతోని మాట ముచ్చట పెట్టిండు, వాళ్ళకు నేనున్నా అనే భరోసాని ఇచ్చిండు.
నిజంగా మోసం అంటే మోసమే అయింది కదా. ఆటో అన్నలకు చెయ్యి పార్టీ అధికారంలోకి వచ్చిన సంధి వాళ్ళ బతుకులు మొత్తం అంగడంగడైపోయినాయి పొర్రి. ఫ్రీ బస్ అని కాంగ్రెస్ ప్రభుత్వం పెట్టింది, సరే పెడితే పెట్టని కానీ ఆటో అన్నలకు గిరాకీ ఉట్టేటట్టు ఏదో ఒక భరోసా ఇయ్యాలి కదా, మరి వాళ్ళకు ఏదో ఒక ధైర్యం ఇయ్యాలి కదా. కానీ వాళ్ళను పట్టించుకున్న పాపాన పోలేదు. కానీ మన బీఆర్ఎస్ పార్టీ అండగా నిలబడ్డది, వాళ్ళ కోసం ప్రభుత్వంతో కొట్లాడింది, రోడ్డు మీదకొచ్చింది, సపోర్టుగా ఎప్పటికీ హిమ్మతిగా ఉంటామని మాట ఇచ్చింది. ఇక మాట ఇచ్చినట్టే బీఆర్ఎస్ పార్టీ వాళ్లకు ఇన్సూరెన్స్ చేయించింది. ఇన్సూరెన్స్ కాగితాలను రామన్న రాజన్న సిరిసిల్ల బీఆర్ఎస్ పార్టీ ఆఫీస్లా ఆటో డ్రైవర్ అన్నల చేతుల పెట్టిండు. ఒక్కొక్క ఆటో డ్రైవర్కు 5 లక్షల బీమా చేపించిండు.
అయ్యో గదేంటి సారు గట్ల ఫీల్ అవుతారా? రేవంత్ సారు మీరు బాధపడకుర్రి, నారాజు కాకుర్రి. సోషల్ మీడియా ట్రోలింగ్ కు ఉరుకులు పెడతారా సారు? రాదు ఏహే రాదు అనుకుందాం తీరు సారు, మీకు ఇంగిల్ పీస్ వస్తలే అని గట్ల ఫీల్ అవుతారా సారు? అగో రేవంత్ సార్ మాటలు చూడుర్రి, నాకైతే మస్తు బాధ అవుతుంది.
ఇవాళ రాష్ట్రాన్ని నేను పరిపాలిస్తలేనానే మంచిగా 2 ఏళ్ళ నుంచి మీరే చూసారు కదా. కావాలంటే 10 మంది ఇంగ్లీష్ వచ్చిన వాళ్ళని ఉద్యోగస్తులను పెట్టుకుంటే మాట్లాడవా అని చెప్పొచ్చు ఒకరి తర్వాత ఒకరిని.
ఇగో ఇట్లున్నాయి సార్ మాటలు. ఎక్కడ పోయి ఏం మాట్లాడతాడో తెలియక పోతుండే అని ఇంకింత ఎక్కువ ట్రోలింగ్ చేస్తున్నారు కదా. పాడైపోను. ఇక ఇది చెవుల పడితే మళ్ళీ ఇంకెక్కువ ఫీల్ అవుతాడు కావచ్చు రేవంత్ సారు. ఇక ఓయూకి పోయినప్పుడు బడి విలువ చదువు విలువ చెప్పాలి కానీ సారు ఏం చెప్తున్నాడు? నేను సీఎంని కాలేదా, పాలిస్తలేనా, చదువు వచ్చిన మీ అసొంటోళ్ళను 10 మందిని పనుల పెట్టుకుంటా అంటున్నాడు. గివే మాటలు సారు అని అంటున్నారు, నోరెలా పెట్టుకుంటున్నారు జనమంతా.
ఏహే ఓయూకు నేను ఇంత చేసిన అంత చేసిన, జీవో ఇచ్చిన, ఓయూకు మస్తు కోట్లు రిలీజ్ చేసిన, ఇక ఓయులా ఏమున్నది, మనల్ని అడ్డుకునేటోళ్ళే లేరనుకొని మన సీఎం సార్ పోయిండు కదా. అర్రే అంత రివర్స్ కొట్టింది పో, అంతా తిప్పి కొట్టింది, నిరుద్యోగులంతా బగ్గుమన్నారు.
ఏమున్నది ఓయికి కోట్ల కోట్లు ఇచ్చిన ఇక ఏమున్నదిలే అని అనుకున్నాడు కావచ్చు. కానీ కొలువుల సంగతి ఏంది అని నిలదీస్తారు కదా సారు మరి. ఇక భయం లేకపోతే ముందస్తు అరెస్టులు ఎందుకు చేపించిర్రు అన్నట్టు మరి. ఇక పోయేటప్పుడు మాత్రం గట్టిగానే అరుచుకున్నారట. కొలువు ముచ్చట తెలిసేదాకా ఓరు లేదు అని నిలదీసిండ్రట. ఇక మన సీఎం సారు ఓంగనే మన ఎమ్మెల్సీ బల్మూరు వెంకటన్న పట్టుకొని నిరుద్యోగులంతా గట్టిగానే నిలదీసిండ్రట. ఇక సీఎం సారు పోయినాక గీ వెంకటన్ననంటే ఏమొత్తది అన్న, సీఎం సార్ని నిలబెట్టేదుండే అడిగేదుండే అని అంటున్నారు జనమంతా కూడా.
ఈ కాంగ్రెస్ సర్కార్ వచ్చిన సంధి గురుకులాల పిల్లలైతే మస్తు బాధపడుతున్నారు. రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు, రాస్తారోకలు, నిరసనలు. పాపం వాళ్ళ బాధ చెప్పలేంది పొర్రి. ఆగో రోడ్డు మీద సంధి పోలీస్ స్టేషన్ దాకా వచ్చింది వాళ్ళ పరిస్థితి. ఫిర్యాదు చేసేకాడికి తెచ్చిండంటే చూడుర్రిగా.
ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన కానుంచెలి రోడ్డు మీదకి వచ్చి ధర్నాలు చేసి ప్లకార్డులు పట్టుకొని చెప్పని శాఖ వాళ్ళనున్నదానుల్లా. ఇక పాపంకి గురుకులాల పరిస్థితి, విద్యార్థుల పరిస్థితి అయితే మరీ అధ్వానంగా తయారైంది. ఇక మేడ్చల్ జిల్లా షామీర్పేట్ల బీసీ గురుకుల పాఠశాల ఇక మాకు చక్కగా అన్నం పెడతలేరు, ఇక మా భవనం కూడా శిథిలావస్థకు వచ్చింది, మేము మస్తు బాధపడుతున్నాము అని పోలీస్ స్టేషన్లకు వచ్చి ఫిర్యాదు చేసిండ్రుల్లా ఇట్లా గురుకుల విద్యార్థులంతా కలిసి. ఇక పాపం వాళ్ళకి సరైన భోజనం కూడా పెడతలేరు అని పోలీసు వాళ్ళకు వాళ్ళ బాధను చెప్పుకున్నారు పాపం విద్యార్థులు. ఇక ఏమైంది రేవంత్ సారు, మరి గురుకులాల పరిస్థితి పట్టించుకోరా ఏంది? ఇక తెలంగాణకు విద్యాశాఖ మంత్రి ఉన్నాడా లేడా?
ఈ చంద్రాల సార్కు తెలంగాణ అంటే ఎందుకంత అక్కసో ఏమో పొర్రి. మంచిగుండే కండ్లు ఓర్వే కావచ్చునుల్లా, మళ్ళేమైందే అనే కదా మీరు అన్నది. ఆ కృష్ణానది మీద తెలంగాణ కడుతున్న ప్రాజెక్టులను అడ్డుకోవాలని కేంద్ర జలశక్తి అళ్లకు లేఖ రాసిండట. ఇక చెప్పుర్రుల్లా దీని ఏమంటారు మరి? ఇక చూద్దాం పర్రి ముచ్చటేందో పురాత.
ఇక తెలంగాణకి ఏమన్నా మంచి జరుగుతుందంటే, తెలంగాణకు ఏమన్నా కావాలి అంటే కళ్ళు ఓర్వై కావచ్చు మన ఏపీ సీఎం చంద్రాల సార్కి. ఇక కృష్ణానది మీద తెలంగాణ కడుతున్న ప్రాజెక్టులను అడ్డుకోవాలని కేంద్ర జలశక్తి శాఖకు లేఖ రాసిండట్నుల్లా.
ఇక తెలంగాణలోని ఉమ్మడి నల్గొండ, మహబూబ్ నగర్, రంగారెడ్డి, ఇక వరంగల్, ఖమ్మం జిల్లాలల్ల పరిధిలల్లా 16 కొత్త ప్రాజెక్టులు నిర్మించేందుకు డిపిఆర్ తయారు చేయాలని సెప్టెంబర్ 16 తారీఖు నాడు జీవో విడుదల చేసిందట తెలంగాణ సర్కారు. ఇక ఈ సప్పుట్లనే రాష్ట్ర విభజన అనంతరం తెలంగాణలో 42 కొత్త ప్రాజెక్టులు చేపట్టిందని సిడబ్ల్యూసి, అపెక్స్ కౌన్సిల్, కేఆర్ఎంబి అనుమతులు లేకుండానే తెలంగాణలో ఎలాంటి ప్రాజెక్టులు నిర్మాణం చేయకుండా ఆదేశాలు ఇవ్వాలని కేంద్రానికి లేఖ రాసిందట ఏపీ జలవనరుల శాఖ. ఇక తెలంగాణ చేపడుతున్న ప్రాజెక్టుల వల్ల తమకు అన్యాయం జరుగుతుందని, ఈ ప్రాజెక్టులకు ఎలాంటి అనుమతులు ఇవ్వకూడదని కేంద్రానికి లేఖ రాసిందట ఏపీ ప్రభుత్వము.